హాయ్ అండి, అందరికీ నమస్తే. నేను మీ Rekha. Welcome to Rekha cutie nine five three one YouTube channel. Friends, అందరూ బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. హోప్ మీరు అందరూ కూడా బాగున్నారనేసి అనుకుంటున్నానండి. ఫ్రెండ్స్, ఇంకా ఈరోజు అయితే మీ అందరితో పాటు సాటర్డే రోజు మార్నింగ్ బ్లాగ్ అయితే షేర్ చేసుకోబోతున్నాను. సో ఈ రోజు నుంచి కూడా పిల్లలకి హాఫ్ డే స్కూల్స్ అయితే స్టార్ట్ అయిపోయాయండి. మధ్యాహ్నం సెలవులు అయితే ఇచ్చేసారనమాట. అండ్ సమ్మర్ కూడా కరెక్ట్ టైంకే ఇచ్చారులేండి, ఎందుకంటే భయంకరమైన ఎండలు స్టార్ట్ అయిపోయాయి. నిజంగా బట్టలు ఆరేయడానికి వెళ్ళడానికి భయమేస్తుంది. ఇంకొక విషయం చెప్పనా, పైకి వెళ్ళి బట్టలు ఆరేసి, అంటే ఒక లైన్ వేసి నెక్స్ట్ లైన్ ఆరేసే లోపలనే ఫస్ట్ వేసినవన్నీ కూడా ఆరిపోతున్నాయి అన్నమాట. అంత ఎండ అయితే వస్తుంది. నాకైతే అస్సలు మిద్దె పైకి వెళ్ళి బట్టలు ఆరేయాలంటేనే భయం వస్తుందన్నమాట, మాడి మసైపోతామేమో అని చెప్పేసి. అసలే ఈ మధ్య కొంచెం కలర్ కూడా డల్ అయ్యాను. దేనికి అయ్యానని చెప్పి చాలామంది మీరు బ్లాక్ అయ్యారు, మీరు బ్లాక్ అయ్యారు, కలర్ తగ్గిపోయారని చెప్పి అడుగుతూ ఉన్నారు. నిజంగానే నేను తగ్గానండి. దేనివల్ల తగ్గానంటే నేను కలర్ బాగున్నాను అనమాట. కాకపోతే ఓం శక్తి అమ్మవారి మాల వేసుకొని మేము ఒక టెన్ డేస్ టూర్ వెళ్ళున్నాం కదా. సో అక్కడంతా కూడా బీచెస్లో అంటే నీళ్ళల్లో మునగడం, లేవడం, బీచ్లో ఎంజాయ్ చేసాం కదా. అది ప్లస్ అలాగే ఎండల్లో తిరిగాము, అదంతా కూడా ఎండలు కదండి. సో అట్లా ఆ టెన్ డేస్ కూడా బయట వాటర్ అనేది సెట్ అవ్వక కలర్ అనేది నేను డల్ అయ్యాను. దాని తర్వాత ఫుల్ ట్యాన్ అయిపోయిందనమాట బాడీ మొత్తం కూడా, ఫేస్, హ్యాండ్స్ అంతా కూడాను. సో దానివల్ల మీకు నేను కలర్ తక్కువగా తెలుస్తున్నాను, కానీ నార్మల్గా నేను కలర్ బాగుంటానండి. చాలామందికి అదే ఈ మధ్య డౌట్ అనమాట, అక్క మీరు ఇంతకు ముందు కలర్ బాగున్నారు కదా, బట్ ఇప్పుడు ఎందుకు బ్లాక్ అయిపోయారని చెప్పేసి. రీజన్ అయితే అదే అనమాట, నేను బ్లాక్ అవ్వడానికి రీజను. సో మాలేసుకొని వెళ్ళినప్పుడు ఆ పది రోజులు కూడా అక్కడ వాటర్ సెట్ అవ్వక ఎండల్లో ట్యాన్ అయిపోయి అలా అయిపోయిందనమాట. బట్ ఇంకా వచ్చిన తర్వాత ఇంకా మనకి వింటర్ సీజన్లో ఆల్మోస్ట్ చాలా వరకు చాలామంది అయితే కలర్ చేంజ్ అవుతారు. ఆ మంచుకి స్కిన్ అంతా కూడా పొరలు పొరలుగా అయిపోతూ ఉంటుంది కదా, అలాంటి టైంలో కలర్ కూడా కొంచెం తగ్గుతారనమాట. సో మేబీ అలా కూడా ఉండొచ్చు, రెండు రీజన్స్ ఉండొచ్చు. బట్ నేను నార్మల్గానే కలర్ అయితే బాగుంటాను, బట్ ఇప్పుడు తగ్గానమాట. ఓకేనా? సో మీ డౌట్ అది కదా, అందుకే చెప్పాలనిపించింది. నెక్స్ట్ ఇంకా మొబైల్ ప్రాబ్లం కూడా ఉంటుందండి. ఏమంటే మనకి లైటింగ్ బాగుంది అనుకోండి, ఆ లైటింగ్లో కలర్ బాగా కనిపిస్తాము, ఒరిజినల్ కలరు. బట్ లైటింగ్ అనేది మనకి ఇంట్లో ఏంటంటే వీడియోస్ తీసుకోవడానికి అంత కంఫర్టబుల్గా లేదనమాట లైటింగ్. సో దానివల్ల ఏంటంటే నేను మీకు అక్కడ కూడా కొంచెం డల్గా కనిపిస్తూ ఉండొచ్చు అనమాట కలర్ అనేది మొబైల్ ద్వారా కూడా మనకు అలా ఉంటుంది. సో నేను ఫిల్టర్ ఏది పెట్టను కదండి, మామూలుగా యూట్యూబ్లో చేసే వీడియోస్ నేను దేనికి కూడా ఫిల్టర్ పెట్టను, నార్మల్గా ఎలా తీస్తానో అలానే పెట్టేస్తాను అనమాట. ఇన్స్టాగ్రామ్లో రీల్స్కి కానీ ఇలా మాత్రమే నేను ఫిల్టర్స్ యూస్ చేసుకుంటాను, కానీ ఇంక ఇవన్నీ కూడా న్యాచురలే అనమాట. నేను ఎలా ఉంటానో అదే మీకు నేను చూపిస్తూ ఉంటాను, ఫిల్టర్స్ ఏవి కూడా యూస్ చేయను అనమాట.
సో ఇంకా ఇప్పుడైతే కరెక్ట్గా మార్నింగ్ సెవెన్ థర్టీకి అంతా కూడా స్కూల్ కదండి. హాఫ్ డే స్కూల్స్ అంటే సెవెన్ థర్టీ నుంచి ట్వెల్వ్ థర్టీ వరకు ఉంటుంది. సో ఇంకా దానికోసమే కొంచెం ఎర్లీగా లేచేసాను అనమాట. ఇంకా టైం సరిపోదు కదా, ఎయిట్ థర్టీకి వెళ్ళే వాళ్ళు సెవెన్ థర్టీకి వెళ్ళాలంటే మనము వన్ అవర్ ముందుగా వెళ్ళాలి కాబట్టి సో మనం కూడా వన్ అవర్ ముందు లేస్తేనే ఇంట్లో పనులు అవుతాయి కాబట్టి ఇంకా తొందరగానే లేచేసి ఫైవ్కి అంతా లేచేసాను. ఇంకా నేను కూడా ఫ్రెష్ అప్ అయిపోయి దాని తర్వాత అయితే ఇక్కడ పొంగలు అలాగే చట్నీ అయితే ప్రిపేర్ చేస్తూ ఉన్నాను. మా ఇంట్లో మా పిల్లలు కానీ మా ఆయనకి కానీ చట్నీ తిరగబాత వేయకపోతే అస్సలు నచ్చదు, ఏదోలా ఉందంటారనమాట. అందుకని చెప్పి ఎప్పుడు చట్నీ చేసినా ఖచ్చితంగా తిరగబాత అనేది వేస్తాను. అలాగే ఇంక ఇక్కడ కూడా పోపు అనేది పెడుతూ ఉన్నాను అనమాట. అంటే మేము తిరగబాత అంటాము, మీకు అర్థం అవ్వాలి కాబట్టి పోపు అని చెప్తున్నా. సో ఇంకా ఇది నేను నాన్ స్టిక్ అనమాట. ఇది చాలా భలే ఉంటుంది, అంటే క్యూట్గా ఉంటుంది. ఇది నేను రిలయన్స్ మార్ట్లో తీసుకొచ్చాను చిత్తూరులో, ఇంతకుముందు కూడా చెప్పాను కదా, భలే ఇష్టం అనమాట నాకు ఇది. దాంట్లో ఇంకా కొంచెమే కదా చట్నీ, సో అందులో అయితే ఇంక తిరగబాత వేసేసాను. పొంగల్ కూడా రెడీ అయిపోయింది. ఇంకా ఆ గ్యాప్లో మా ఆయన కూడా లేచి వస్తే ఆయనకి వేడి నీళ్ళు కావాలంటే వేడి నీళ్ళు కూడా పెట్టించేసాను తాగడానికి. సో పొంగల్ అయితే చాలా చాలా టేస్టీగా కుదిరింది. పెసరపప్పు ఎక్కువగా వేసి నేను చేస్తానన్నమాట, చాలా ఇష్టం మా ఇంట్లో పెసరపప్పు ఎక్కువగా వేసి చేస్తే. సో ఇంక ఇందులో జీడిపప్పులు అలాగే పెసరపప్పు అనేది కొంచెం ఎక్కువగా యాడ్ చేశాను కాబట్టి టేస్ట్ ఇంకా రెట్టింపు అయిందనమాట జీడిపప్పులు వేయడం వల్ల. అండ్ మా పిల్లలకి తెలియకుండా నెయ్యి కూడా వేశాను. సో వాళ్ళు నెయ్యి స్మెల్ వస్తే అస్సలు వినరు అండ్ తినను కూడా తినరనమాట. అసలు నెయ్యి స్మెల్ అంటేనే బయట వెళ్ళిపోతారనమాట వాళ్ళు ముక్కులు మూసిపెట్టుకొని. అందుకని చెప్పేసి వాళ్ళకి తెలియకుండా ఒక స్పూన్ నెయ్యి వేసేసుకొని రెండు స్పూన్ల ఆయిల్ అట్లా వేసుకొని అయితే ఇంకా చేసేసాను. సో ఆ జీడిపప్పులు కూడా పక్కకు పెట్టేస్తారనమాట. అస్సలు తినరండి మా పిల్లలు. వాళ్ళని ఇంకా బలవంతంగా వాళ్ళ దగ్గర కూర్చొని కాపలా కాసి మరీ తినిపిస్తానన్నమాట నేను. ఒకటి ఇంకా తినలేదని చెప్పేసి సీరియస్ అవ్వాలి. ఇంకా సీరియస్ అయ్యేదైనా అన్నామనుకోండి ఇంకా ఆ మొహాలు అనేది డల్గా పెట్టుకొని వెళ్తారనమాట స్కూల్కి. అట్లా పంపిస్తే మళ్ళీ వాళ్ళ ఇంటికి వచ్చేదాకా ఏదోలా అనిపిస్తూ ఉంటుంది, బాధగా ఉంటుంది మనసులో నాకు. అందుకని చెప్పి ఇంకా స్కూల్కి వెళ్ళేటప్పుడు ఎందుకులే వాళ్ళని దబాయించడం తిట్టడం అని చెప్పేసి ఇంకా పక్కన కూర్చొని అట్లా వాళ్ళతో మాట్లాడుకుంటూ ఇంకా వాళ్ళు తినేదాకా కూడా కూర్చొని ఉంటానన్నమాట నేను వాళ్ళ పక్కనే. అక్కడ ఇంకా నేను చూస్తూ ఉన్నానని చెప్పేసి నన్ను చూస్తారు, అది తినాలా వద్దా పక్కకి పెట్టేయాలని అట్లా ఒక సైడ్ నన్ను చూడడము అట్లా డ్రామాలు చేసుకుంటూ ఉంటారనమాట. పాపం ఇక్కడ మా పెద్దమ్మాయికి ఫుల్ దగ్గుందని చెప్పాను కదా, ఇంకా తగ్గలేదండి. మీరు చెప్పినవన్నీ కూడా నేను ప్రయోగాలు చేసేసాను, కషాయాలు పెట్టించాను, ఇంకా ఏదో చెప్పారనమాట, అవి కూడా చేశాను కొన్ని అయితే. బట్ మా అమ్మాయికి తగ్గలేదు, అది ఏమైందో అర్థం కాలేదనమాట. ఇంకా సరే వాళ్ళు తింటూ ఉన్నారు. ఇంకా అప్పటికే కూరాక ఆంటీ వచ్చారనమాట. సో వాళ్ళు మామూలుగా ఇక్కడ వస్తారండి, వీక్లీ త్రీ టైమ్స్ అట్లా వస్తారనమాట ఈ అక్క వాళ్ళైతే. సో ఇంకా తను ఇంటి దగ్గరకు వచ్చి మరీ పిలుస్తుంది, ఫ్రెష్గా ఉంటే ఏవైనా తీసుకుంటానని చెప్పేసి. మామూలుగా నాకు ఆకుకూరలు అంటే చాలా ఇష్టం, నేను ఆకుకూరలు కొనకపోయినా కొత్తిమీర కోసమైనా ఆపుతానమాట. ఇంకా ఇంటి దగ్గరకు వచ్చి ఖచ్చితంగా పిలుస్తారు తను వచ్చారంటే. సో అట్లనే పిలిచింది, ఇంకా వచ్చాను బయట అయితే.
మొలకాకు కావాలి. ఇంకా ఆయన స్కూల్ దగ్గరికి పిల్లల్ని తీసుకెళ్ళినప్పుడు ఆయనకి చెప్దాంలే పప్పుకి మొలకాకు తీసుకురమ్మని అనుకున్నాను. బట్ ఎలాగో ఇంకా లక్కీగా ఇంటి దగ్గరికే వచ్చారు కాబట్టి ఇంకా చాలా బాగుండిందనమాట ఆకు అయితే చూడ్డానికి. సరే అని చెప్పి రెండు కట్టలు మొలకాకు ఎత్తుకున్నాను. అలాగే నాటి కొత్తిమీర తీసుకున్నాను. మొత్తం కూడా యాభై రూపాయలు ఏమో అయ్యింది. ఇరవై రూపాయలు కట్ట అనమాట మనకి ఇక్కడ మొలకాకు అనేది. పెద్ద పెద్ద కట్టలే కడతారు. కొత్తిమీర మాత్రం ఇప్పుడు రేట్ ఎక్కువ ఉన్నట్టుంది, కొద్దిగానే కట్టారనమాట టెన్ రూపీస్కి. సో అట్లయితే ఇంకా ఫిఫ్టీ రూపీస్ ఇచ్చేసి మొలకాకు రెండు కట్టలు, కొత్తిమీర ఒక కట్ట తీసుకుంటున్నాను. ఇంకా మా హస్బెండ్ అడుగుతున్నాను అనమాట, ఒక కట్ట తీసుకునేదా రెండు తీసుకునేదా అని. ఎందుకంటే డబ్బులు ఇచ్చేది వాళ్ళే కాబట్టి పొద్దు పొద్దున చేంజ్ ఉంటుందో ఉండదో అని చెప్పేసి అడుగుతూ ఉన్నా. తీసుకో అన్నారు. ఇంకా సరే అని చెప్పి రెండు కట్టలు తీసుకొని కొత్తిమీర తీసుకొని ఇంకా అక్కకు అవన్నీ తలపైన పెట్టేసి వచ్చేసాను. ఇంకా వచ్చి అయితే పిల్లల్ని స్కూల్కి పంపించేసానండి. స్కూల్కి పంపించేసిన తర్వాత నెక్స్ట్ అయితే ఇంక ఇక్కడ వంటకు కూడా వెంటనే స్టార్ట్ చేసేసానులేండి. ఎందుకంటే మనం మామూలుగా లంచ్ ఇచ్చి పంపిస్తాం కదా, వాళ్ళు పన్నెండున్నరకంతా తిని వాళ్ళకి అలవాటు అయిపోయి ఉంటుంది. ఇంటికి రాగానే మా పిల్లలు ఎప్పుడు కూడా అంటే స్కూల్ నుంచి రాగానే ఆకలి మా బిన్నే అన్నం పెట్టు అంటారు. సో ఆ టైంలో చేస్తూ ఉన్నామనుకోండి పాపం పిల్లలు ఆకలికి ఉండలేరు కదా అని చెప్పేసి నేనైతే ఇంకా వెంటనే పెట్టేశాను అనమాట. ఇంక ఈ హాఫ్ డే స్కూల్స్ అయ్యేంత వరకు కూడా తొందరగానే వంట కూడా ప్రిపేర్ చేసేస్తాను. ఒక టెన్ లెవెన్కి అంతా కూడా వంట చేసేసి ఇంట్లో పనులన్నీ కూడా వాళ్ళు స్కూల్ నుండి వచ్చేలోపే చేసేసుకోవాలండి. ఎందుకంటే వాళ్ళు వచ్చిన తర్వాత ఒక పని కూడా నాకు అవ్వదు, ఒక పని కూడా నేను చేయలేను, వాళ్ళతోనే సరిపోతుంది అనమాట. సత్తాయిచ్చేస్తూ ఉంటారు ఇంట్లో, ఏదో ఒకటి గొడవలు పడుకోవడం, లేకపోతే ఏదో ఒకటి అరుచుకోవడము, ఏదో ఒక పని అనమాట వాళ్ళతో. అందుకని చెప్పేసి వాళ్ళు స్కూల్కి వెళ్ళిన తర్వాత ఇంకా నేను కూడా టిఫిన్ అవి ఆకలేసింది అనుకోండి తినేస్తాను, ఆకలి లేదంటే వంట అంతా ప్రిపేర్ చేసి పెట్టేసి మళ్ళీ అయినా తింటానమాట. ఇంకా ఈ మధ్య కూడా పెద్దగా నిద్ర పట్టట్లేదు, ఆకలి వేయట్లేదులేండి. అసలు నాకు ఒక వన్ వీక్గా ఏమైందో అర్థం కావట్లేదు కానీ అస్సలు నైట్లో పడుకుంటే నిద్ర రావడం లేదు. ఎంత బలవంతంగా కళ్ళు మూసుకున్నా నిద్ర రావట్లేదు. అండ్ అన్నం కూడా తినాలన్న ఆకలి అనిపించట్లేదు అనమాట. ఏదో తినాలి బ్రతకడానికి తినాలన్నట్టు తినేస్తూ ఉన్నాను కానీ అస్సలు ఆకలి కూడా వేయడం లేదనమాట. సో అది ఇంకైతే ఇంక ఇక్కడ పప్పు కూడా రెడీ అయిపోయింది. ఇంకా నేను రాళ్ళ సట్టు చూపించాను కదా ఇక్కడ మట్టి కుండ. సో దాని గురించి అడిగారు, మీరు ఆ మట్టి సట్టులో పప్పు అనేది ఎలా ఎనుపుతారో చూపించండి అని. నేను ఇంతకుముందు కూడా చూపించాను మీకు. సో అడుగున రాళ్ళు వేసి చేసుంటారండి ఈ సట్లు అనేది, అవి మనకు ఊడవన్నమాట. సో దాంట్లో ఈ పప్పు అనేది వేసుకుంటే తొందరగా మెదిగిపోతుందని చెప్పేసి అందులో వేసి ఎనుపుకుంటాము. అండ్ అడుగున వంచేటప్పుడు రాళ్ళు కనుక వస్తాయి అనిపిస్తే అది మనం వంచుకోకుండా పక్కకు పడేస్తే సరిపోతుంది. ఇంకా అలాగే నేను ఎనిపేసుకున్న తర్వాత కుక్కర్లోకి అయితే తో తోడుకునేస్తాను. ఇంకా దాని తర్వాత సపరేట్గా ఒక పెనంలో తిరగబాత వేసేసుకొని ఇంకా మళ్ళీ ఆ కుక్కర్లోకి వేసేసుకుని అయితే ఇట్లా ఉడికించుకుంటాను అనమాట. సో పప్పు అనేది మనం తిరగబాత వేసిన తర్వాత కూడా అందులోకి నీళ్ళు అలాంటివి ఏదైనా చాలకపోతే వేసుకొని ఉంటాం కదా, ఉప్పు నీళ్ళు అలాంటివి. సో అప్పుడు ఒక ఐదు నిమిషాలు కానీ ఒక రెండు నిమిషాలు కానీ ఉడికించుకున్నామంటే బాగా పప్పు టేస్ట్ చాలా బాగుంటుంది. ఎంత ఉడికితే అంత టేస్ట్ అండి పప్పు అయితే. ఇంకా పప్పు అయితే ఉడికించడానికి పెట్టేస్తాను. ఒక రెండు మూడు నిమిషాలు ఉడికిన తర్వాత స్టవ్ ఆపేసుకున్నామంటే సరిపోతుంది. ఇంకా ఆ తర్వాత అయితే దొండకాయ తాలింపు కోసం అయితే రెడీ చేస్తూ ఉన్నా. మా పిల్లల్ని ఏం చేయాలి ఈరోజు వంట అని అడిగితే వాళ్ళు అడిగే రెండే రెండు ఏంటంటే బెండకాయ కూర లేకపోతే దొండకాయ తాలింపు, ఈ రెండు ఎక్కువగా అడుగుతారనమాట ఇంట్లో. ఇంకా టొమాటో చట్నీ అవి అడుగుతారు, టొమాటో గొజ్జు చట్నీ ఇవి అడుగుతారనమాట. బట్ ఇప్పుడు దగ్గు జలుబు ఉన్నాయి కాబట్టి టొమాటోలు శీతలం కదా, అందుకని చెప్పి చెయ్యను. ఇంకా సరే ఏం కావాలంటే బెండకాయ కూర అన్నారు. బెండకాయ కూర వద్దు నాన్న, నాకు ఎందుకో తినాలని లేదు అన్నాను నేనే పొద్దున. సరే అని చెప్పి ఇంకా ఆకుకూర పప్పు చేసుకుందాం, చాలా రోజులు అయింది కదా అని చెప్పి చేశాను. ఇంకా దొండకాయ తాలింపు చేయమన్నారు, ఇంకా వాళ్ళ కోసం అని చెప్పేసి చేస్తున్నా. నాకు పెద్దగా ఇష్టం ఉండదండి ఈ బెండకాయ కూర కానీ దొండకాయ తాలింపు కానీ ఇలాంటివి నాకు పెద్దగా ఇష్టం ఉండదు. బీన్స్ తాలింపు బాగా తింటాను, క్యారెట్ బాగా తింటాను, బట్ ఇది నాకు నచ్చదనమాట. అయినా కూడా పిల్లలకి బాగా ఇష్టము. బట్ దొండకాయలు కూడా ఎక్కువగా తినకూడదని నేను విన్నాను, అది ఎందుకో మీకు తెలిస్తే కామెంట్స్లో షేర్ చేయండి, నాకైతే తెలీదు. సో ఎప్పుడో ఒక రోజే చేస్తాను నేను కూడా, మంత్లీ ఒక త్రీ టైమ్స్ టూ టైమ్స్ చేస్తాను అంతేలేండి దొండకాయ ఫ్రై అనేది. సో అది ఇంకా నెక్స్ట్ అయితే పిల్లలు కూడా స్కూల్ నుండి వచ్చేసారు. రాగానే ఇంక వాళ్ళతో పాటు నేను కూడా కూర్చొని తినేస్తూ ఉన్నా. పొద్దున పొంగల్ కొద్దిగానే తిన్నాను, ఆకలి లేదని చెప్పి. ఇంకా వేడి వేడిగా అన్నము తాలింపు ఈ పప్పు ఇవన్నీ చూసేసరికి నాకు కూడా పిల్లలతో పాటు తినాలనిపించింది. అండ్ ఫస్ట్ డే కదా Half Day స్కూల్స్ start అయ్యింది. వన్కేమో పిలుచుకొచ్చారనమాట ఆయన, ట్వెల్వ్ ఫిఫ్టీకేమో పిలుచుకొని వచ్చారు స్కూల్ నుండి. ఇంకా అప్పటికి వన్ అయిపోయింది కదా అటు ఇటు అని చెప్పి తినేసాం కూర్చొని.
ఎన్ని పెట్టకుండా నాకు సంబంధమే లేదు.
హాయ్ ఫ్రెండ్స్ హాయ్ ఫ్రెండ్స్ అందరికీ గుడ్ ఈవినింగ్. సో టైం అయితే ఫోర్ థర్టీ అయింది. పిల్లలు అయితే ట్వెల్వ్ ఫార్టీకి వచ్చారు. ఈ రోజు నుంచి కూడా పిల్లలకి Half Day స్కూల్స్ అని చెప్పాను కదా పొద్దున్న. సో పిల్లలు వచ్చిన తర్వాత ఇంకా ఫుడ్ అంతా చేసేసి ఉన్నాను. ఇంకా రాగానే వాళ్ళకి పెట్టి ఇంకా మేము తినేసి ఇంకా అట్లా పిల్లలతో కూర్చొని ఉన్నాను అనమాట. సో వీడియో అయితే షూట్ చేయలేదు. ఇంకా మా పిల్లలు ఇంట్లో ఉన్నారు కాబట్టి ఇంకా వాళ్ళకైతే ఏమైనా తినాలనిపిస్తుంది అన్నారనమాట. సో ఏమైనా చేసిస్తానంటే పాయసం అవేమి కూడా వద్దన్నారు.
నేను చెప్పొద్దు తెలుసు. డాడీ, నాకు వేరేదేమైనా కావచ్చు కదా డాడీ, నువ్వే తెచ్చిపోయా డాడీ.
సరే ఇంకేం కావాలంటే ఏవో వాళ్ళ నాన్నకు ఫోన్ చేసి అడిగి తెప్పించుకున్నారనమాట. ఏమేమి తీసుకొచ్చుకున్నారో చెప్తాను.
డాడీ, మొన్న డాడీ లడ్డు తినొద్దన్న, వేరేదేమైనా తేవచ్చు కదా.
ఏంది మా ఇప్పుడు ఎందుకు ఏడుస్తాండవా?
నేను లేదా నాకు అంతే దగ్గుతే అంతే, తెల్లారి కూడా అట్లే.
కళ్ళు నీళ్ళు.
నాకే కదా లడ్డు తేమని డాడీ వద్దంటాడు.
నువ్వే కదా మెత్తిచూరు లడ్డు తెమ్మన్నావు, నేను చెప్పినాను కదండి.
రెండు తిను చాలు, దగ్గు ఎక్కువ వస్తుంది.
సరే రెండు తిను, టాబ్లెట్ వేసుకో, లేదంటే నువ్వు దగ్గు వస్తే దగ్గు. నువ్వే కదా మోతిచూరు లడ్డు కావాలన్నావు, తెచ్చినాక ఇంకేం చేస్తాం.
డాడీ
సో అట్లా ఇంకా పిల్లలు అయితే ఒకరు సున్నుండలు ఒకరు మోతిచూరు లడ్డు కావాలని చెప్పి తెప్పించుకున్నారు. మా ఆయనేమో దగ్గుంది తినొద్దు అంటున్నారు.
శనికాయ.
పిల్లలు అడిగారనే తెచ్చారనమాట. కానీ దగ్గుందని తెలిసి ఆయన ఎందుకు తేవాలి, వేరే ఏదైనా తేవచ్చు కదా. ఇప్పుడేమో తెచ్చిన తర్వాత తినొద్దు తినొద్దు అంటా ఉన్నారు ఫ్రెండ్స్. ఏం చేసేది చూపిస్తాను.
బాయ్ గాయ్స్. నన్ను మళ్ళీ
మెత్తిచూరు లడ్డు.
డాడీ
సో ఇవి అడిగింది ఫ్రెండ్స్ ఇన్ని రోజులు గాను మా అమ్మ ఇష్టంగా. నేను ఎప్పుడు చూడలే ఈ అమ్మాయి ఇది తినేది. ఇప్పుడు మాత్రం ఏం నువ్వు ఇన్ని రోజులు తింటావు లేదా ఇది ఇప్పుడేమి
తింటాను తింటా.
మామా,
సో ఇంకా అలాగే ఇక్కడ సున్నుండలు అనమాట, ప్యూర్ నెయ్యితో చేసి ఉంటారు.
నా ఫేవరెట్
అయ్యో ఇదట తీయమ్మా, తీసేగాల. సో ప్యూర్ గీతో చేస్తారనమాట ఇవి.
నా ఫేవరెట్ లడ్డు గాయ్.
టేస్ట్ అయితే చాలా చాలా బాగుంటాయి. దీంట్లో కాజు కూడా వేసి ఉంటారు. ఇదిగోండి జీడిపప్పులు వేసి మంచిగా చేసి ఉంటారనమాట.
మామా
అండ్ ఇంకా అలాగే నాకు మా ఆయన కోసం అని చెప్పి శనక్కాయలు అనమాట. అరే ఇంత పెద్ద కాయలు తెచ్చినారండి, భలే ఉన్నాయి గింజలు, బాగుంటాయి ఫ్రెండ్స్ వీటిలో. ఇవి నీళ్ళ కట్టే కాయలు ఫ్రెండ్స్, మామూలుగా చేన్లలో వేసేటివి కాదు, నీళ్ళ కట్టే కాయలు అనమాట ఇవి. ఇదిగోండి మూడిత్తుల కాయలు, మేము అదే అంటాము. మళ్ళీ కామెంట్స్ పెడతారను ఏదో పనికి మాలింది మాట్లాడేసినానని. వీటిని ఏమంటారండి, మళ్ళీ కామెంట్స్ పెడతారు వాళ్ళు ఏదో ఒకటి. సో మూడు ఇత్తుల కాయలు అంటాం ఫ్రెండ్స్ మేము. మూడు గింజలు నాలుగు గింజలు ఉంటాయి వీటిలో, పెద్ద పెద్ద శనక్కాయలు. ఇవి చేనులో పండించేటివి కాదు, నీళ్ళు కట్టే కాయలు అనమాట. నీళ్ళ కాయలు అంటారు ఇవి. నీళ్లు కట్టి మడికి నీళ్లు కడతారు కదా, ఆ మాదిరి కట్టి వీటిని ఏమంటారు, పండిస్తారు. సో అది ఒక్కొక్కసారి మర్చిపోతూ ఉంటాం, దానికి స్టైలు ఓవర్ యాక్షన్ ఏమనుకోకండి, టక్కని వర్డ్స్ గుర్తురావన్నమాట. సో మూడు గింజలు నాలుగు గింజలు అట్లుంటాయి. నాకు భలే ఇష్టం ఇవి. నేను ఒకప్పుడు ఏరుకొని ఏరుకొని తినేదన్నమాట. ఇలాంటివి అప్పుడప్పుడు మిస్ అయిపోయి వచ్చేస్తుంటాయి కదా మనం కొనుక్కునే శనక్కాయలలో, అప్పుడు నేను ఇట్లా ఏరుకొని తినేదాన్ని. సో ఇదనమాట, అవి తీసుకొచ్చారు మా ఆయన. సో ఇవన్నమాట ఇంకా ఈ స్నాక్స్. అండ్ చిన్నమ్మాయి అయితే డాన్స్ క్లాస్కి వెళ్ళింది. Half Day స్కూల్స్ కాబట్టి ఇంకేమైనా టైమింగ్స్ మారుస్తారేమో తెలియదు. బట్ ఇప్పుడైతే ఫోర్ థర్టీకి వెళ్ళింది, ఫైవ్ థర్టీకి ట్యూషను, అప్పుడు వచ్చేస్తారు.
పోవాలంట పోలే.
అండ్ ఫైవ్ థర్టీ నుంచి ఎయిట్ వరకు ట్యూషన్ ఉంటుందన్నమాట. సో ఇది ఇంక ఈ రోజు నుంచి కూడా ఇంక one month half day school ఉంటుంది. దాని తర్వాత ఇంకా సమ్మర్ హాలిడేస్ ఇచ్చేస్తారు. సో ఇంకా మళ్ళీ భరించడమే కష్టం పిల్లల్ని ఇంట్లో పెట్టుకుంటే. సో అదనమాట. ఇంకా ఇది ఇంకా వీడియో కంటిన్యూ అవుతుంటే చూస్తూ ఉండండి. ఇంకా అయితే చిన్నమ్మాయి క్లాస్కి వెళ్ళిపోయింది, ఇంకా పెద్దమ్మాయికి ట్యూషన్ అయితే ఫైవ్ థర్టీకి ఉంటుందన్నమాట. సో ఒక సండే రోజు మాత్రమే ఫోర్ టు సిక్స్ ఉంటుంది, మిగతా టైంలో అంతా ఫైవ్ థర్టీ టు ఎయిట్ వరకే అనమాట నార్మల్ టైంలో ట్యూషన్ ఉంటుంది. ఇంక సరే అని చెప్పి నేను తనైతే కూర్చొని ఇక్కడ శనక్కాయలు తింటున్నాం. నేను ఒలిచి ఒలిచి మా అమ్మాయికి ఇస్తూ ఉంటే ఇంకా తను నేను ఇద్దరం తింటూ ఉన్నాం అనమాట. సో మంచి ప్రోటీన్స్ ఉంటాయి కదండి శనక్కాయల్లో కూడా, శనగ్గింజల్లో. సో ఉడకపెట్టిన కాయలు కానీ, మొన్న మేము అరుణాచలం వెళ్ళాం కదా, ఆ రోజు కూడా మేము ఇంకా ఆటో కోసమని రిటర్న్ వచ్చేటప్పుడు ఇంటికి వచ్చేటప్పుడు వస్తూ ఉంటే బండి పైన అప్పుడే ఫ్రెష్గా ఉడికించిన శనక్కాయలు అయితే బండి పైన పెట్టుకొని వచ్చారనమాట. అప్పుడు టైం కరెక్ట్గా ఎంత అయింటుంది తెలుసా, ఒక నైన్ అట్లా అయింటుంది అనమాట. అప్పుడు నేను ఒక ఇరవై రూపాయలకి తీసుకున్నాను బస్సులో కూర్చొని తిందామని. బట్ కొంచెం అంటే ఒక నాలుగైదు తింటా వెళ్ళాను కానీ బస్సులో కూర్చున్న తర్వాత నిద్రపోయినాం కానీ అసలు తినలేదన్నమాట.
అంటే ఆటో వెళ్ళాం కదా, ఇంకా ఆటో వాళ్ళకి ఇచ్చేసాను, మీరు తినండి అని చెప్పేసి. బస్ దగ్గరికి ఆటోలో వెళ్తాం కదా, వాళ్ళకి ఇచ్చేసాను అనమాట డ్రైవర్ వాళ్ళకి. చిన్నపిల్లలు డ్రైవర్స్, సో వాళ్ళు మంచిగా మాట్లాడారనమాట. మేమిద్దరే వస్తే అమౌంట్ కూడా తగ్గించి తీసుకున్నారని చెప్పేసి ఇంకా వాళ్ళకి ఇచ్చాను, మీరు తినండి అని చెప్పి. సో అది ఇంకా ఇప్పుడైతే నైట్ డిన్నర్ కోసం చపాతీ ప్రిపేర్ చేస్తూ ఉన్నాను. సో మధ్యాహ్నం చేసిన పప్పు తాలింపు అవి కూడా ఉన్నాయన్నమాట. ఇంకా రైస్ కూడా కొద్దిగా ఉంది. చపాతీ చేసేస్తానంటే ఇంకా పిండి కలిపి ఎప్పుడు చేసుకునేదిలే అని చెప్పేసి ఇంకా రెడీమేడ్ చపాతీలు తెచ్చేయమన్నాను. సో అవైతే టెన్ వస్తాయి, సిక్స్టీ రూపీస్ ఏమో ప్యాకెట్, టెన్ వస్తాయి. సరే అని చెప్పి ఇంకా అవి తెచ్చారు. బట్ ఇవి తినకూడదు ఎక్కువగా, ఇంకా అత్యవసరానికి ఇంకా తప్పదనుకున్నప్పుడు తప్ప ఇంకా మామూలు టైంలో తేమన్నమాట ఎక్కువగా. మీరు కూడా చూస్తూ ఉంటారు కదా, పెద్దగా తెచ్చేయలేదు. సో ఇంకా వాటిని అయితే కాల్ చేశాను. ఇంకా కొంచెం ఒక రెండు చపాతీ కొంచెం రైస్ తిందామని చెప్పేసి నేనైతే రెండు చపాతీతోనే నాకు కడుపు నిండిపోయింది. ఇంక నేను కొంచెము కర్రీ అలాగే కొంచెం ఆకుకూర పప్పు పెట్టుకొని అయితే ఇంకా తినేస్తూ ఉన్నాను. సాఫ్ట్గా చాలా బాగున్నాయి. ఆయిల్ అయితే వేయకుండా చేశానన్నమాట, మంచిగా ఉబ్బాయి కూడాను. సో ఇదండి ఈ రోజు వీడియో. నచ్చితే మాత్రం తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Bye friends, thank you.